కన్న కొడుకుని హతమార్చిన కసాయి తండ్రి. ఈ హృదయ విదారక సంఘటన నెల్లూరు జిల్లాలో చోటు చేసుకుంది. ఆత్మకూరు మండలం బట్టేపాడులో సోమవారం జరిగింది. స్థానిక దళితవాడకు చెందిన మామిడూరి పుల్లయ్యకు ఇవాళ ఉదయం పింఛన్ డబ్బులొచ్చాయి. ఆ నగదు తనకు ఇవ్వాలని కుమారుడు మస్తానయ్య తన తండ్రితో గొడవకు దిగాడు. ఈ క్రమంలో తన చేతిలోని కర్రతో పుల్లయ్య కుమారుడిపై దాడి చేశాడు. తీవ్రంగా గాయపడిన మస్తానయ్య అక్కడికక్కడే మృతి చెందాడు. గమనించిన స్థానికులు హుటాహుటిన అంబులెన్స్లో ఆసుపత్రికి తరలించారు. అప్పటికే మృతి చెందినట్లు వైద్య సిబ్బంది నిర్ధారించారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఉదయం డిసెంబర్ 1వ తేదీ పెన్షన్లు పంచే దినం కావడంతో ఈరోజు ఉదయం బట్టేపాడు హరిజనవాడలో పెన్షన్లు పంచి వెళ్ళిపోయినారు. ఇళ్లలో పెన్షనర్ మామిడూరి పెంచలయ్య, తనకు 70 సంవత్సరాలు ఉంటాయి. తనకి ఇద్దరు భార్యలు, నలుగురు పిల్లలు ఉన్నారు. రెండో భార్య కొడుకైనటువంటి మస్తానయ్య ఈరోజు అతను తాగుడుకు అలవాటు పడి బానిసగా మారిపోయి తనకు భార్య, ఇద్దరు పిల్లలు నెల్లూరుపాలెంలో ఉంటుంటారు. అక్కడి నుంచి ఆ భార్యతో కూడా గొడవ పడితే ఆమె అలిగి వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిపోయింది. వీడు అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉంటాడు. ఈరోజు వాళ్ళ నాన్నగారికి పెన్షన్ రావడంతో పెన్షన్ డబ్బుల కోసమని ఉదయాన్నే 7 గంటలకి మా బట్టిపాడు హరిజనవాడకు వచ్చి వాళ్ళ నాన్న దగ్గర బలవంతంగా ఒక 1000 రూపాయలు లాగేసుకుంటాడు. ఆ లాగేసుకున్న డబ్బులతో పోయి తాగేశాడు. తాగి మరికొంత డబ్బులు కావాలని వాళ్ళ నాన్నగారితో గొడవ పడతా ఉంటే ఇద్దరు కలపడుకొని ఆయన కూడా తాగేసి ఉన్నాడు వచ్చిన పెన్షన్ డబ్బులతో. కొడుకులు ఇద్దరు కూడా తాగిన మైకంలో మద్యం మత్తులు ఇద్దరు గొడవపడి పెనుగులాడడం వల్ల, పెనుగులాడే క్రమంలో ముసలోడికి కొంచెం చురుకు తగలడం వలన పక్కనే ఉన్న కట్టె తీసుకొని కాళ్లపైన తలపైన కొట్టాడు. ఈ ఫోర్ హెడ్ పైన తగిలిన దెబ్బ అది తీవ్రంగా ఉన్నది. దీంతో అతనికి తిరుగుతూ తిరుగుతూ స్పృహ తప్పి సుమారు 10:30 గంటల టైంలో స్పృహ తప్పి పడిపోవడం, రోడ్డు మీద పడిపోయినాడు. ఈ పడిపోయిన క్రమంలో చుట్టుపక్కల అంబులెన్స్ ఫోన్ చేస్తే వచ్చి వాళ్ళు విచారించి చనిపోయినట్లు నిర్ధారించినారు. ఈ విషయంలో ఈ పెన్షన్ డబ్బులు బలవంతంగా లాక్కునే క్రమంలో ఇష్టం లేని తండ్రి ఇద్దరి మధ్యలో గొడవపడి మద్యం దాగి మద్యం మత్తులో కొట్టిన దెబ్బల వలన ఈ కొడుకు చనిపోయినట్లుగా ప్రాథమిక నిర్ధారించి దీని మీద హత్యా నేరం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. డెడ్ బాడీ కూడా మార్చిరికి పంపించినాము శవపరీక్ష కోసము. తదుపరి వచ్చిన రిపోర్టు ప్రకారము ముద్దాయిని రిమాండ్ చేయడం జరుగుతుంది.
Please subscribe SS News AP.